ఓం శ్రీకృష్ణం వందే జగద్గురు. మూడవ సూత్రం బాగా వివరంగా కావాలని శిష్యులు అడిగినప్పుడు, మానవ జీవితం బాల్యస్థితి దాటిన తర్వాత అసలైన జీవితం ప్రారంభమవుతుంది. ప్రపంచమంతా కూడా మనకు వింత వింత రూపాలతో కనబడుతుంది. పంచ జ్ఞానేంద్రియాలు ఏం చేస్తాయి అంటే విషయాలను సేకరించి మనసుకు అందిస్తుంది. అది మనం చెప్పుకున్నాం. మనకు తెలిసేటటువంటి విషయాలు, ఈ విషయాలన్నిటి పట్ల ప్రతి మానవుడు ఎవరైతే ప్రశాంతంగా ఉండాలి, సంతోషంతో జీవించాలి అని అనుకుంటున్నారో వాళ్ళ కోసం ఈ యొక్క మాటలు చెప్తున్నాడు వివేకానంద స్వామి. ప్రపంచంలో కనబడే విషయాల పట్ల మనం నాలుగు విధాలైనటువంటి మనోభావాలను అవలంబించాలి. పతంజలి గారు చెప్పిన దాన్ని కాస్త వివరించి చెప్తున్నారు ఆయన. అంటే అందరితో స్నేహం కలిగి వర్తించాలి. అందరితో స్నేహం అంటే ప్రపంచంలో మానవుల తీరు, ప్రవర్తన మారిపోతూ ఉంటుంది, మనం పట్టించుకోకూడదు. మైత్రి అనేది అంటే స్నేహం అనేది ఉన్న వారి పట్ల ఒక రకంగా, ధనం లేని వారి పట్ల ఒక రకంగా, భిక్షగాళ్ళ వైపు మరో రకంగా, పేదల ఇంకొక రకంగా కొంతమంది చూస్తూ ఉంటారు. సో స్నేహం ఎలా కుదురుతుంది? భిక్షగాళ్ళు ఈ యొక్క రోగస్తులు చూసిన అసహ్యం అనేది ఏర్పరచుకున్నటువంటి మానవులు కూడా ఈ రోజుల్లో ఎక్కువ మంది ఉన్నారు. అతను మన తోటి మానవుడే, ఏ కర్మ కొద్దీ అతనికి ఈ విధంగా సంభవించింది, మనం అతన్ని పరామర్శించి అతని మనం మంచి మాటలు చెప్పి అతని ఉపశమనం కలగ చెయ్యాలి అనే ఆలోచన రావాలి. మరి ఉన్నవాడే నిజమైన మానవత్వం ఉన్నవాడు, వారు ప్రశాంతంగా జీవిస్తారు. ధనాన్ని బట్టి, కులాన్ని బట్టి, గుణాన్ని బట్టి జాత్యహంకారాన్ని ప్రదర్శించకూడదు. ఉన్నతమైన కులంలో పుట్టిన వాడిని కాబట్టి వీరందరూ నాకు సేవకులుగా పనిచేయాలి, ఇతర కులస్తులు ఒక బానిసలుగా పడి ఉండాలి, ఏదో 4 రూపాయలు ముఖాన్ని కొడతాను అనుకునే గర్వాంధులు చాలామంది ఉన్నారు. కొందరు ఉన్నారు మహాత్ములు, పుణ్యాత్ములు. తాను బ్రతుకుతూ అందులో వస్తున్న దాంట్లో వారికి, పేద స్థితిలో ఉన్న వారికి ఏదో రూపంలో వారికి సహాయం చేస్తూ జీవనోపాధి కల్పించి తల్లిదండ్రుల పేరు మీద అనాథ శరణాలయాల్లో అన్నదానాలు, పుణ్య కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. మనం ఎలా అనుకోవాలంటే అందరితో మైత్రి ఉన్నట్లే అనుకోవాలి. అంటే అందరి వారి పట్ల ఒకే గుణం కలిగి ఉన్నాడు కనుక, మీద అందరితో స్నేహం కలిగి ఉండాలనేటువంటి భావన ఉంది కనుక ఉన్నవారు అటువంటి కొందరు పుణ్యాత్ములు ఈ విధంగా లేని వారికి సహాయం చేసి వారు ఆనందిస్తూ ఉంటారు. వారు కూడా మనకు స్నేహితులే. ఎందుకు ఇక్కడ అసలైన రహస్యం ఏమంటే ప్రతి ఒక్కరిలో దేవుడు ఉన్నాడని మనకు తెలుసు. ఆ వారిలో ఉన్నది పరబ్రహ్మే, మనలో ఉన్నది పరబ్రహ్మే. రెండు బ్రహ్మమైనప్పుడు ఆ బ్రహ్మం ఆ స్థితిలో ఉన్నప్పుడు ఈ బ్రహ్మ వారిని ఆదుకుంటాడు. కరుణ అని తెలియజేయడం. కరుణ అనేది అంటే ఏమి? దయ, జాలి, ప్రేమ ఇవన్నీ కలిగి ఉండడం. ఏమి జాతి మత కుల భేదాలు లేకుండా, వర్ణ వర్గ భేదాలు లేకుండా, మిత్రుడు శత్రువు అనే భావన లేకుండా, ఎవరైనా సరే దీనావస్థలో ఉంటే వారు సహాయం చెయ్యాలి అనే ఆలోచన రావడం అనేది గొప్ప విషయం. వారి మీద కరుణ, జాలి, దయ వెంటనే పుట్టుకొని వస్తుంది. శత్రువు మనకు విరోధి, మనల్ని ఒకప్పుడు దూషించాడు, ఒకప్పుడు మనల్ని ద్వేషించాడు, మనకు ఇలా ప్రతీకారం చేశాడు అని మనసులో పెట్టుకుంటే అది కరుణ, దయ కాదు. అన్నీ మరిచిపోయి అంటే ముందు చెప్పుకున్నాం కదా, గతం గతః, గతం ఎలా ఉన్నా చేయాలి అంటే ఇలా చూపించాలి అని చెప్తున్నాడు వివేకానంద స్వామి. అంటే పతంజలి సూత్రాన్ని ఆయన వివరిస్తున్నాడు బాగా. సీత ముందు గుణాలు ఎవరైతే ఎప్పుడైతే ఆచరిస్తూ ఉంటామో అప్పుడు మనలో సంతోషం పుట్టుకొని వస్తుంది. ఎందుకు? శత్రువును కూడా ప్రేమించేటటువంటి హృదయం ఇచ్చినటువంటి ఆ పరమాత్మకు ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. నా హృదయంలో నీవు ఇలాంటి భావన సృష్టించావు. మంది ఇలాంటి భావన లేకుండా ఈర్ష, అసూయ, ద్వేష, బాగా ప్రతీకారాలతో కొట్టుకొని చేస్తున్నారు. నాకు మాత్రం ఇలాంటి జ్ఞానం ఇచ్చినందుకు నీకు సర్వదా విధేయుణ్ణి అని భగవంతుడు చెప్పుకోవడం. భావన కలిగినప్పుడు సంతోషమే కదా, నిజమైన ఆనందం కదా, అదే నిజమైన ఆనందం. ద్వేషించడానికి, అసహించడానికి ఏ వ్యక్తి కూడా ఉండకూడదు. ఇప్పుడే నిజమైనటువంటి ప్రశాంతత లభిస్తుంది అని వివేకానంద స్వామి తెలియజేస్తారు. నాలుగోది ఉదాసీనత. పనులు మంచి కార్యాలు చేస్తున్న వారి పట్ల మనం సంతోషంగా ఆనందంగా ఉండాలి. అక్కడ కలిసి కూడా చేయవచ్చు, వారి సహాయం కూడా చేయవచ్చు. ఇది కూడా స్నేహభావంలాగే అవుతుంది. తెలియని వారు ఏదో చేస్తుంటే మనం ఎందుకు అక్కడికి వెళ్ళడం? పుణ్యకారమైనప్పుడు అక్కడ పాల్గొనడం తప్పు లేదు. వాళ్ళు కూడా ఎవరు రావద్దు అనరు. పుణ్య కార్యక్రమానికి 10 మంది కలిసి ఆ పని చేస్తేనే అది విజయవంతం అవుతుంది. మంచి విషయాల్లో స్నేహభావం, దుఃఖం కలిగేటువంటి విషయాల్లో కరుణ, జాలి, దయ. కార్యక్రమాలు చేసే వాళ్ళ ఎడల సంతోషం వ్యక్తం చేసి సంతోషించడం, మనం ఆనందించడం, మనమే చేస్తున్నామనే భావన మనసులో పెట్టుకొని ఆనందించడం. కొంతమంది పాపకార్యాలు చేస్తూ ఉండవచ్చు, మోసాలు, దొంగతనాలు, కుట్రలు, కుతంత్రాలు ఇవన్నీ చేసేవారు ఉంటారు. అవన్నీ మనం మనసులోకి తెచ్చుకోకుండా కర్మకు వారిని వదిలేసాం, అసలు వాటిని ఆలోచించ కూడా ఆలోచించకూడదు అని అంటాడు వివేకానంద స్వామి. ఉదాసీనంగా ఉండండి. ఎందుకంటే విధి అనేది కర్మఫలాలను విధించేటటువంటి ఒక గొప్ప శక్తి. దాని పని దానికి అప్పచెప్పాడు, దాని కర్మ చేసుకుంటూ పోతుంది. సృష్టించుకున్న న్యాయ వ్యవస్థలు తప్పించుకోవచ్చు, కానీ విధి సృష్టించిన న్యాయశాస్త్రంలో అనుసరించి కర్మ వదిలిపెట్టదు. అది మాత్రం అనేక రకాలుగా మంచి చేసిన వారికి మంచి, చెడు చేసిన వారికి ఏం చేయాలో అంతవరకు లాక్కెళ్తుంది. కాబట్టి అది విధి పని, అది విధి చెయ్యాలి. మనకెందుకు ఆ బాధ, మనం ఎందుకు బాధపడాలి, వాళ్ళ కర్మ కూడా వదిలేవాలి అని అంటాడు వివేకానంద స్వామి. కాబట్టి మీరు ఏం గ్రహించాలి అంటే, చిత్తము ప్రశాంతంగా ఉండాలి అంటే భౌతిక విషయాలలో ఎదురయ్యేటువంటి అనేక కార్యక్రమాలు, సమస్యలు, సందేహాలు అన్నిటి పట్ల ఈ నాలుగు భావాలు కానీ వ్యక్తం చేస్తూ ఉంటే వారికి ప్రశాంతత తప్పకుండా వారిని ఎదుర్కొని వస్తుంది అని వివేకానంద చెప్తారు. ఇప్పుడు మీకు 1000 ఏనుగుల బలం మీలో చేకూరుతుంది. అంటే సంతోషానికి మించిన బలం ఇంకొకటి ఏమీ లేదు. ధర్మరాజు ఉన్నాడు, రాజు అజాతశత్రువు, ఆయన మాట తిరుగులేనిది. ఆయనకి ఎన్ని అపకారాలు చేసినా, ఎవరు ఎంత చేసినా ఆయన శాంతి శాంతి అంటూనే ఉంటాడు. ఆయన ధర్మరాజు అన్నారు. ధర్మం తెలిసిన వాడే ధర్మాత్ముడు, పుణ్యాత్ముడు, ప్రశాంతత పరుడు. ఎప్పుడు ఆవేశం రాదు, ఎప్పుడు చిరునవ్వుతూనే ఉంటాడు, కోప్పడినా కూడా అందిస్తూనే ఉంటాడు. ఉండాలి మానవులు. వివేకానంద స్వామి ఇంకా గొప్పగా వివరిస్తాడు. దాని గురించి మరలా ఇంకొక తరగతి చర్చించుకుందామని చెప్పి రోజుకి ముగించి, ఓం సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖ భాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.